Director Harish Shankar ఈ పేరుకి తెలుగు ఇండస్ట్రీలో పెద్దగా పరిచయం అవసరం లేదు. తనదైన ఎంటర్టైనింగ్ వేలో సినిమాలు తీస్తూ ప్రేక్షకుల మనసును దోచుకుంటున్నారు హరీష్ శంకర్. అలాంటి హరీష్ శంకర్ లేటెస్ట్గా రవితేజతో మిస్టర్ బచ్చన్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమా ఆశించినంత విజయం సాధించలేదు. అయినప్పటికీ హరీష్ శంకర్ తన జోరుని ఏమాత్రం తగ్గించలేదు. హరీష్ ఇప్పుడు వరుసపెట్టి సినిమాలు చేస్తూ తన కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీలోని చాలా మంది హీరోలను డైరెక్ట్ చేశారు హరీష్ శంకర్. సాయి ధరమ్ తేజ్తో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, వరుణ్ తేజ్తో గద్దలకొండ గణేష్, బన్నీతో దువ్వాడ జగన్నాథం, అలాగే పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ సినిమాలు తీసి సూపర్ హిట్స్ అందుకున్నారు. అదే కోవలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో రెండోసారి ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాను కూడా చేస్తున్నారు హరీష్ శంకర్. ఆ విషయం పక్కన పెడితే హరీష్ శంకర్ ఇప్పుడు బంపర్ ఆఫర్ కొట్టేసినట్లు తెలుస్తుంది. మెగాస్టార్ chiranjeevi గారిని డైరెక్ట్ చేసే గోల్డెన్ ఛాన్స్ హరీష్కి దక్కినట్లు సినీ వర్గాల సమాచారం. ఈ చిత్రానికి డివివి దానయ్య నిర్మాతగా వ్యవహరించనున్నట్లు సమాచారం. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం chiranjeevi గారు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంభర అనే సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాగే హరీష్ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా పూర్తి చేసి chiranjeevi గారి సినిమా మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నారట. ఎంటర్టైనింగ్ వేలో సినిమాలు తీసే హరీష్ శంకర్ అలాగే తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకునే chiranjeevi గారు కలిసి సినిమా చేస్తే ఎలా ఉండబోతుందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.